PYL, POW రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపు మేరకు ఈ డాక్టర్ల ఈ హాస్పిటల్లో సర్వే చేయడానికి వచ్చాం. ఎక్కడ ఏముంది, అసలు ఇక్కడ ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి అని కనుక్కోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇది ఆర్మూరు 100 పడకల హాస్పిటల్. కానీ మేము ఇక్కడ చూసిన మేరకు ఏంటంటే ఇక్కడ డాక్టర్స్ సరిగ్గా లేరు, అట్లాగే మందులు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు, అట్లాగే స్టాఫు లేరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే టెస్టులు చేయడానికి సంబంధించి ఏంటంటే ఓన్లీ బ్లడ్ టెస్ట్ మాత్రమే చేస్తున్నారు. ఈసీజీలు కానీ సిటీ స్కాన్లు కానీ అలాంటి మిషన్లు ఇక్కడ ఎక్కడ లేవు. ఎందుకంటే ఈ సమస్య ఇవన్నీ మనకు పరికరాలు ఉంటే ఇక్కడ ఉన్న ఈ ఆర్మూర్ చుట్టుపక్కల మండలాలలో జనాలు కూడా బయట పోయే అవకాశమే లేదు. కానీ ప్రతిదీ కూడా నిజామాబాద్కి పంపిస్తున్నామని ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒక వ్యక్తికి జ్వరం వస్తే ఆ రోజుకు మాత్రమే 20,000 రూపాయలు అవుతున్నాయి. అదే మనకి గవర్నమెంట్ హాస్పిటల్, మెరుగైన హాస్పిటల్ ఉంటే ఈ ప్రభుత్వాలు పట్టించుకొని ఈ డాక్టర్లని కరెక్ట్గా అన్నింటినీ కూడా మనకు కరెక్ట్ సమకూరిస్తే బాగుంటుంది అనేది. అట్లాగే ప్రతి ఒక్క ఆర్మూర్ మండల్, ఆర్మూరు డివిజన్, అట్లాగే నిజామాబాద్ డివిజన్, బోధన్ డివిజన్లలో కూడా ఇంత పెద్ద నిజామాబాద్లో కూడా సిటీ స్కాన్ లేదు. అందుకనే ఇవన్నిటిని సమకూర్చాలని మేము రెండు సంఘాలు దీన్ని ఉద్యమాన్ని చేపట్టబోతున్నాం. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఎక్కువ సర్వేలు చేసి దీన్ని ఈ సమస్యని తీసుకొచ్చి అన్ని రకాల మెరుగయ్యేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్తున్నాం.
ఈరోజు POL, POW రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రభుత్వ హాస్పిటల్ని బలోపేతం చేయాలి మరియు ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలని నినాదంతో ముందుకు వచ్చడం జరిగింది. ఇందులో భాగంగా ఆర్మూర్లో 100 పడకల హాస్పిటల్ నామ మాత్రమే, కానీ కనీస మౌలిక సదుపాయాలు లేవు, అన్ని రకాల మందులు లేవు. ఇంకా ఏంటంటే ఆక్సిజన్ కూడా లేదు ఇక్కడ అందుబాటులో. ఈ డయాలసిస్లో డాక్టర్ ఉండడు. ఇదంతా ప్రతి ఒక్క సమస్య ఉంది. ఇవన్నిటిని నెరవేర్చాలని POL, POWగా డిమాండ్ చేస్తున్నాం.